Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన అతి ముఖ్యమైన సమాచారం. పెండింగ్ బిల్లులు చెల్లింపులకు అదనపు బడ్జెట్ విడుదల. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్ చూస్తూ ఉన్నాం. APGLI department budget 2025-26, sanction of additional budget for an amount of ₹6,90,000 to clear the pending bills pertaining to headquarters and district officers of APGLI అని చూస్తూ ఉన్నాం. ఇది ఈరోజు అనగా అక్టోబర్ 28వ తారీఖున అయితే విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి జీవో నెంబర్ కూడా 2706ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏపీజిఎల్ఐ ఫైనల్ క్లెయిమ్లు కావచ్చు, ఏపీజిఎల్ఐ లోన్లకు చెల్లింపులకు కావచ్చు, దీనికి సంబంధించి హెడ్ ఆఫ్ అకౌంట్ల వారీగా అమౌంట్ను కూడా ప్రభుత్వం వారైతే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఈ పెండింగ్ బిల్లులు అయితే అతి త్వరలోనే విడుదలయ్యి చెల్లింపులు జరగబడతాయి. అదేవిధంగా జిఎల్ఐ గ్రూప్ ఇన్సూరెన్స్కు సంబంధించి రివైజ్డ్ ఇంట్రెస్ట్ 7.1% పర్ యానంని అది కూడా చేంజ్ చేయడం జరిగింది. విత్ ఎఫెక్ట్ ఆఫ్ 1-7-2024 నుంచి 31-12-2024 మరియు 1-1-2025 నుంచి 30-6-2025కు సంబంధించి ఈ రివైజ్డ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో 7.1% ప్రకారం అయితే వాటి చెల్లింపులు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. అది ఈడిఎల్ఐ స్కీమ్. ఈడిఎల్ఐ అంటే Employees Deposit Linked Insurance Scheme. దాని ప్రయోజనాల గురించి కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఈపీఎఫ్ఓ కింద పనిచేసే ఉద్యోగులకు EDLI, Employees Deposit Linked Insurance అనే ఒక జీవిత బీమా పథకం ఉంటుంది. కానీ దీని గురించి చాలామంది ఉద్యోగులకి ఈ విషయం తెలియదు. ఆయా సంస్థల వారు ప్రతి ఉద్యోగికి పిఎఫ్ అకౌంట్ ఇస్తారు, కానీ ఈ ఇన్సూరెన్స్ గురించి, దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని గురించి అయితే ఇవ్వరు. ఈ పథకం ద్వారా ఉద్యోగి మరణించినప్పుడు అతని కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అనేది అందుతూ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈడిఎల్ఐ అంటే Employees Deposit Linked Insurance Scheme. ఉద్యోగి ఈపీఎఫ్, ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఖాతా కలిగి ఉంటే అతనికి ఆటోమేటిక్గా ఈ ఈడిఎల్ఐ కవరేజ్ అనేది ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా కొన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఆ ప్రధాన ప్రయోజనాలు చూసినట్లయితే, ముందుగా ఉద్యోగి మరణించినప్పుడు అతని కుటుంబానికి బీమా రక్షణ ఉంటుంది. ఉద్యోగి పనిచేస్తున్న సమయంలో లేదా ఉద్యోగి విరమణ తర్వాత 12 నెలల లోపు కనుక మరణించినట్లయితే అతని నామినీ లేదా కుటుంబ సభ్యుడు ఈడిఎల్ఐ ద్వారా బీమా మొత్తాన్ని పొందవచ్చు. గరిష్ట బీమా మొత్తము 7 లక్షల రూపాయల వరకు అయితే ఉంటుంది. ఈ ప్రస్తుత నిబంధనల ప్రకారం ఇది 7 లక్షలకైతే పెంచబడింది. ఉద్యోగికి అదనపు ప్రీమియం ఏమి ఇక్కడ ఉద్యోగి చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఈ బీమా కోసం ఉద్యోగి ఒక రూపాయి కూడా ప్రీమియాన్ని చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఆ మొత్తాన్ని యజమాని ఈపీఎఫ్ఓకి చెల్లిస్తాడు. ఇక ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ ఉద్యోగులందరికైతే ఇది వర్తిస్తుంది. ఈపీఎఫ్ ఖాతా ఉన్న ప్రతి ఉద్యోగికి ఈ ఈడిఎల్ఐ కవరేజ్ అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. అయితే ఉద్యోగి మరణించిన తర్వాత నామినీ లేదా చట్టబద్ధ వారసుడు ఈపీఎఫ్ఓ ద్వారా నేరుగా క్లెయిమ్ను పొందవచ్చు. అయితే ఇది ఎలా క్లెయిమ్ చేసుకోవాలి చూసినట్లయితే ముందుగా ఫామ్ 5 ఐఎఫ్ని పూరించాలి. తర్వాత యజమాని దాన్ని ధృవీకరించాలి. సమీప ఈపీఎఫ్ఓ కార్యాలయానికి ఆ ఫామ్ని అయితే సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా దీని సారాంశాన్ని చూసినట్లయితే ఈడిఎల్ఐ స్కీమ్ అనేది ఉద్యోగుల కుటుంబానికి ఆర్థిక రక్షణగా ఉంటుంది. ఇది ఒక గొప్ప భద్రతా పథకంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగి జీవితంలో అనిశ్చితులు ఉన్నా సరే కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పిస్తుంది. ఈ పథకం గురించి చాలామంది ఉద్యోగులకైతే అవగాహన లేని కారణంగా దీని యొక్క కవరేజ్ని పొందలేకపోతున్నారు. కాబట్టి ఆటోమేటిక్గా అనేది ఈ పథకం అయితే వస్తుంది. ఇది యజమాని మాత్రమే అమౌంట్ చెల్లిస్తున్న విషయాన్ని గుర్తించాలి.